Welcome to Varalaxmi Viha channel. Hello friends, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే దీంట్లో యూస్ఫుల్ కంటెంట్, నేచర్, మంచిగా వ్లాగ్స్ ఉంటాయి. అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ కూడా పెడుతుంటాను. రండి చూసేద్దాం. ఇది వచ్చి ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసిన ఒక waterfalls. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ శిల్పాలు, ఆ వాటర్ ఫాల్స్, ఆ ఫ్లోయింగ్, చుట్టూ పిల్లలు పెద్దలతో కలకలలాడిపోతూ ఉంది నిజంగా అయితే.
లిఖిత్ పడతావు లిఖిత, వాటర్ మంచివి కాదు.
చిల్డ్రన్ పార్క్లో అయితే పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు, తర్వాత మనకి జారడానికి స్లైడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. పిల్లలు ఎంత బాగా పేరెంట్స్తో ఎంజాయ్ చేస్తున్నారో చూడండి మీరే. మంచి హ్యాపీయెస్ట్ మూమెంట్. పిల్లల అరుపులతో అక్కడ ప్రతిధ్వనిస్తుంది. ఎంతలా అరుస్తున్నారు వాళ్ళు, వాయిసే వినిపిస్తుంది. నాన్న అమ్మ అనుకుంటూ.
రా లిఖి, పద నాన్న, డాడీతో పద. వెళ్దాం వెళ్దాం, ఆడుకోనేడు. అది ఎక్కుతాడు అంటది. బిజీ అనరా.
ఈ పార్కు పక్కనే, పార్కు కొంచెం birds ఉండేవి, కేవ్స్ అట పక్కనే ఉన్నాయన్నమాట. పిల్లలు చూసి అవన్నీ ఎంజాయ్ చేస్తారని అవి పెట్టారు. పికాక్స్, ప్యారెట్, ఈ నెమలి నెమళ్ళు, కోళ్ళు, బాతులు, పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా పక్షులు చూసేటప్పుడని వీటిని పెట్టారనమాట. పక్కన పా పార్క్లో ఆడుకుంటూ కొంచెం ఇలా మూమెంట్ కొంచెం మూవ్ అయితే అవి కనిపిస్తాయి. చాలా అంటే చాలా పిల్లలకైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. నాకైతే మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేసారు. సో పెద్దోడికి birds చూపించుకుంటూ వచ్చేలోపు చిన్నోడు ఆడుతున్నాడు.
కోళ్ళు కోళ్ళు కూడా పెంచుతున్నారా, రకరకాల కోళ్ళు.
ఇక్కడ ఏంటంటే నెమళ్ళు, కోళ్ళు, బాతులు ఇవే ఉన్నాయి. పిల్లలు కొన్ని ప్యారెట్స్, పావురాలు ఉన్నాయన్నమాట. పిల్లలు చూసుకొని కొంచెం ఎంజాయ్ చేయడానికి పక్కనే కదా రెండు పిల్లలు ఆడుకుంటూ ఇవి చూసుకుంటూ ఎంజాయ్ చేస్తారని బాగుంది ప్లాన్ అయితే.
పద పోదాం పద.
నేను వచ్చేటప్పటికి మా చిన్నోడు ఆడుతూనే ఉన్నాడు అనమాట.
చాలా ఆడుకుంటావా? సరిగ్గా చెప్పు, నేను ఇంకా ఆడుతానని చెప్పు. రెండు కుల్ఫీలు ఎవరా? అవే నాన్న, ఇంకేం వద్దు. రెండు ఇవ్వండి. అమ్మ నేను తిన్నాను.
ఇది ఒక ఆర్టిఫిషియల్ లేక్ అనుకుంటా, I think ఏమంటారు నాకు సరిగ్గా తెలియదు. అది చాలా బాగుంది. కొంతమంది అయితే అక్కడ సెక్యూరిటీ ఉన్న లోనికి వెళ్ళిపోవడానికి చూస్తున్నారు నీటిలో, ఎందుకో తెలీదు.